Hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీశైలంలో ఉన్న పాతాళ గంగకు వెళ్తున్నాము. టెంపుల్ దగ్గర నుంచి మనం ఇలా వన్ కిలోమీటర్ నడుస్తూ వెళ్తే పాతాళ గంగ దగ్గరకి అయితే వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, శ్రీశైలంలో ఇప్పుడైతే జనాలు అయితే చాలా తక్కువగా ఉన్నారండి. ఇప్పుడు మనం పాతాళ గంగకు వెళ్ళే మెట్ల మార్గం దగ్గర అయితే ఉన్నాము. చూస్తున్నారు కదా, పాతాళ గంగ స్నాన ఘట్టాలు శ్రీశైలం. ఇలా వెళ్తే మనం మెట్ల ద్వారా కిందకైతే వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ మొదటగా పూజలు చేసుకొని కిందకైతే వెళ్తారు. ఇక్కడ మనం చూడవచ్చు గంగాదేవి పాదాలు. ఇక్కడ నుంచి మనం మెట్ల ద్వారా వెళ్తే గంటన్నర అయితే సమయం పడుతుంది. అలానే మనకు ఇక్కడ రోప్వే కూడా అవైలబుల్గా ఉంది. రోప్వేలో వెళ్తే మనము టెన్ మినిట్స్లో పాతాళ గంగ దగ్గరకైతే చేరుకోవచ్చు. ఈ పాతాళ గంగకు వెళ్ళే మార్గంలో ఈ ఫారెస్ట్ వ్యూ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, చూడడానికైతే చాలా ఎక్సలెంట్గా ఉంది. చూస్తున్నారు కదా, పాతాళ గంగకు ఇలా వెళ్తే మెట్ల మార్గంలో వెళ్తాము. ఇటు సైడ్కి వెళ్తే రోప్వే అయితే వస్తుంది. పదండి మనం రోప్వేకి అయితే వెళ్ళిపోదాం. Pathalaganga టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే అలో చేస్తారు. ఇప్పుడు మనం వెళ్తున్న రూట్ వచ్చేసి రోప్ వేకి వెళ్ళే రూట్. ఇలా వెళ్తే మనం రోప్ వేకి అయితే వెళ్ళవచ్చు. ఈ రోప్వే టైమింగ్స్ వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. ఈ రోప్వేలో వెళ్ళడానికి మనం టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ ప్రైస్ వచ్చేసి పెద్దలకు ఎయిటీ రూపీస్, అలానే చిన్నపిల్లలకైతే సిక్స్టీ రూపీస్ అయితే అప్ అండ్ డౌన్ ఛార్జ్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఇక్కడ టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని ఇక లోపలికైతే వెళ్ళవచ్చు. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ టికెట్ చెకింగ్ అయితే ఉంటుంది. టికెట్ చెకింగ్ చేసిన తర్వాత డైరెక్ట్గా రోప్వే దగ్గరకు పంపిస్తారు. ఇప్పుడు మనం రోప్వే దగ్గరకు అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, రోప్వే సీట్లు మొత్తం నిండిపోయావి. అవి రిటర్న్ వచ్చిన తర్వాతనే మళ్ళీ మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ రోప్వేలో టోటల్గా పన్నెండు మంది అయితే కిందకు వెళ్ళవచ్చు. చూస్తున్నారు కదా, ఒక్కో దానిలో నాలుగు సీట్లు అయితే ఉన్నాయి. అలా నాలుగు వెళ్తున్నాయి కాబట్టి టోటల్గా ట్వెల్వ్ మెంబర్స్ అయితే వెళ్ళవచ్చు. ఇలా ఒక రోప్వే కిందకు వెళ్తే ఇంకో రోప్వే అయితే పైకి వస్తుంది. ఇప్పుడు వస్తున్న రోప్వేలోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం రోప్వే అయితే ఎక్కాము. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళడానికి జస్ట్ టెన్ మినిట్స్లో కిందకైతే వెళ్ళవచ్చు. చూస్తున్నారా లొకేషన్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో. ఇది మొత్తము nallamala forest. ఇక్కడ నుంచి చూస్తే లొకేషన్స్ మొత్తము ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో చూడండి. ఫ్రెండ్స్, మీరు ఇలా ఎప్పుడైనా రోప్వే ఎక్కారా? ఎక్కువ ఉంటే ఎక్కడ ఎక్కారో ఆ ప్లేస్ కామెంట్ చేయండి. ఇప్పుడు మనం పాతాళ గంగకు దగ్గరలో అయితే ఉన్నాము. చూస్తున్నారు కదా లొకేషన్స్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో.
ఈ రోప్వేలో మనం పైనుంచి కిందకి రావడానికి జస్ట్ టెన్ మినిట్స్లో కిందకైతే వెళ్ళవచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్గా మనం కిందకైతే చేరుకున్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మళ్ళీ మనకు కిందకి వెళ్ళడానికి మెట్ల మార్గం అయితే ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ నడిస్తే మనం పాతాళ గంగ దగ్గరకైతే చేరుకోవచ్చు. ఈ రోప్వే అయితే అసలే ఆగటం లేదు. చూస్తున్నారు కదా, భక్తులు వెళ్ళే వాళ్ళు వెళ్తుంటే వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. మనం ఇక్కడ మళ్ళీ రోప్వే దిగి మళ్ళీ నడుస్తూ వెళ్ళాల్సి ఉంటుందండి Pathalaganga దగ్గరికి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే మనం Pathalaganga దగ్గరికి అయితే చేరుకోవచ్చు. బోటింగ్కి వెళ్ళు దారి. ఈ రోప్వే ఎక్కడం వలన మనం జస్ట్ టెన్ మినిట్స్లో కిందకైతే చేరుకోవచ్చు. అదే మెట్ల ద్వారా మనం నడుస్తూ వస్తే ఎంత లేదన్నా గంట నుంచి గంటన్నర అయితే టైం పడుతుంది. మెట్ల నుంచి వస్తే మనం ఈ రూట్ నుంచి అయితే కిందకైతే వస్తాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం Pathalaganga దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇది మొత్తము Pathalaganga స్నానాల గట్ట. ఇది మొత్తము స్నానాలు చేసే ప్రాంతం అండి. చూస్తున్నారు కదా, భక్తులైతే ఎంత రద్దీగా ఉన్నారో. ఇక్కడ భక్తుల కోసం పూజ సామాన్లు మొత్తము ఇక్కడే అమ్ముతున్నారు. ఇవి తీసుకొని వెళ్ళి భక్తులు గంగ పూజ అయితే చేస్తారు. భక్తులు చూసారా ఎంతమంది ఉన్నారో, ఇక్కడ మొత్తము స్నానాలు చేస్తున్నారు. ఆల్మోస్ట్గా నీళ్ళైతే చాలా పైకి అయితే వచ్చాయి. ఇంత పైకి రావడం నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం. ఇప్పుడు వర్షాకాలం వలన వర్షపు నీరు వస్తూనే ఉన్నాయి. అలానే డ్యామ్ గేట్స్ అయితే టోటల్గా టెన్ గేట్స్ అయితే ఓపెన్లో ఉన్నాయి. వచ్చే నీరు వస్తుంటే వెళ్ళే నీరు వెళ్తూనే ఉన్నాయి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్, మీరు ఇలా పవిత్రమైన స్థలాలకు వెళ్ళేటప్పుడు ఇలా సబ్బులు షాంపులు అసలే తీసుకెళ్ళకండి. అలా తీసుకెళ్ళినా వాడకండి. కావాలంటే మళ్ళీ ఇక్కడ స్నానం చేసి మళ్ళీ రూమ్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మీకు ఇష్టం వచ్చినట్టు స్నానం చేయండి. అంతేకాని ఇలా నదులలో పవిత్రమైన స్థలాల దగ్గరికి వచ్చేటప్పుడు ఇలా కెమికల్స్ అయితే అసలే తీసుకువెళ్ళకండి. చూస్తున్నారు కదా, నీళ్లు మాత్రము ఎంత ఎక్కువగా ఉన్నాయో. ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ ఈ పాతాళ గంగలో స్నానం చేయడం వలన పాపాలన్నీ తొలగిపోతాయని, అంతేకాకుండా వాళ్ళు ఇక్కడ స్నానం చేస్తే మోక్షం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకము.
ఎంతైనా శివుడు పార్వతీదేవి తపస్సు చేసిన స్థలం ఈ పాతాళ గంగ. ఈ పాతాళ గంగలో ఒక నందీశ్వరుడు ఉన్నాడని చరిత్ర అయితే చెబుతుంది. అలానే ఈ శ్రీశైలంలో రెండు నందులు ఉన్నాయి. ఒకటి మెయిన్ టెంపుల్లో, అలానే ఇంకొకటి ఈ పాతాళ గంగలో ఉందని చరిత్ర చెబుతుంది. మనం శ్రీశైలంలో మెయిన్ టెంపుల్లో చూసే బసవన్న శనగల బసవన్న, అలానే ఈ పాతాళ గంగలో ఉన్న బసవన్న కుబ్లి బసవన్న అని అంటారు. నీళ్ళ కింద ఉన్నట్లుగా చరిత్ర అయితే చెబుతుంది. ఫ్రెండ్స్, ఈ శ్రీశైలం డ్యామ్ గేట్స్ అయితే నేను వెళ్ళినప్పుడు టోటల్గా టెన్ గేట్స్ అయితే ఓపెన్లో ఉన్నాయి. చూస్తున్నారు కదా, అక్కడ దూరంలో ఫ్లోయింగ్ అనేది ఎలా కనిపిస్తుందో. మీరు ఆ వీడియో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, వెళ్ళి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలానే ఈ శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి. వాటన్నిటిని నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. మీరు చూడాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.
కరిగిస్తాం అమ్మా, లేటే ఉండదు, ఒక్క నిమిషంలో కరిగిస్తాం. ఫోటో తీసారంటే ఫోటో పాతాళగంగ మొత్తం వస్తుంది మేడం, ఒక్క నిమిషంలో కరిగిస్తాం, లేటే ఉండదు. స్మార్ట్ కలర్ ఫోటో ఒక్క నిమిషంలో కరిగిస్తాం అమ్మా, లేటే ఉండదు, ఒక్క నిమిషంలో కరిగిస్తాం.
అయిపోయింది.
ఫోటో తీసారంటే ఫోటో.